డిజైనర్స్ అందరూ కూడా ఎంతో కష్టపడుతుంటారు, కానీ డబ్బులు మిగలట్లేదు. సగం డబ్బులు వస్తాయి, సగం డబ్బులు రావు, ఇలా చాలామంది ఇబ్బంది పడుతుంటారు. అయితే ఒక్క డిజైనర్ డైలీ 100 షీట్స్ చేస్తే సాధ్యమా? ఎస్, సాధ్యమే. మన ఆల్బం పాయింట్ ద్వారా చాలామంది డిజైనర్స్ వర్క్ 3 నెలల వరకు 1 మంత్లో కంప్లీట్ చేసి 2 నెలలు చాలీగా ఎంజాయ్ చేస్తున్నారు. మరి అదేంటో తెలుసుకోవాలంటే మన ఎగ్జిబిషన్లో దాని డెమో కూడా ఉంది, అలాగే స్పెషల్ ఆఫర్ కూడా ఉంది. ఏంటి ఆఫర్ అని ఆలోచిస్తున్నారా? మామూలుగా అయితే 9,000 రూపాయలు ఆల్బం పాయింట్ అండి, కానీ 5,000 రూపాయలతో పాటు ఇస్తున్నాం. దానితో పాటుగా పిహెచ్డి కాంబో ప్యాక్ కూడా ఇస్తున్నాం. పిహెచ్డి కాంబో ప్యాక్లో 50 వాల్యూమ్స్ కొత్తవి, పిఎన్జీస్ ఆల్రెడీ ఆల్బమ్ పాయింట్లో ఉండే పిఎన్జీస్, అలాగే మీకు 1 ఇయర్ సబ్స్క్రిప్షన్ కూడా ఇస్తున్నాం. అంటే ఈ ఇయర్ ఎండింగ్ వరకు పిహెచ్డి డాటా దాంట్లో మిమ్మల్ని జాయిన్ చేయడం జరుగుతుంది. ఇంతకంటే ఇంకేమైనా అవసరం ఉంటుందా కదా? మరి డిజైనర్స్ అందరూ వర్క్ చేసుకోవాలనుకుంటే ఈ ఆల్బమ్ పాయింట్ని మీరు తీసుకోవచ్చు. అయితే మీరు ముందుగా బుక్ చేసుకున్నారనుకోండి, ఒక స్పెషల్ గిఫ్ట్ కూడా వస్తుంది. ఆ గిఫ్ట్ ఏంటో మీకు స్టాల్లోనే ఉంటుంది, తీసుకోవచ్చు. మీకు గూగుల్ ఫామ్ ఉంది, గూగుల్ ఫామ్లో బుక్ చేసుకోండి. అలాగే ఎక్స్పో ఎంట్రీ పాసెస్ కూడా కింద లింక్ ఇవ్వడం జరిగింది, అందులో రిజిస్టర్ చేసుకోండి. క్యూలో ఉండకుండా డైరెక్ట్గా మీరు జస్ట్ పాస్ చూపించి లోపలికి వచ్చే విధంగా మీరు చేసుకోండి. మరి సదా మీషోలో ఎప్పుడు కొత్త ఆఫర్స్ వస్తున్నాయి, ఈ ఆఫర్ను కూడా తీసుకొని ఈ రాబోయే వెడ్డింగ్ సీజన్లో ఎక్కువగా సంపాదించుకోవచ్చు. మీ EditPoint రమేష్.